మాధురి గారి హానెస్ట్ గా చెప్పాలి అంటే ఒక టైంలో నేను కూడా మిమ్మల్ని తిట్టుకునే ఎవరైనా చెప్తున్నాను తిట్టుకున్నాను నేను ఓపెన్ గా చెప్తున్నాను మీతో బిగినింగ్ లో వాణిగారు ఏడుపు కానివ్వండి సార్ మీరు మిమ్మల్ని చూసినప్పుడు కానివ్వండి ఒక టైంలో నేను మిమ్మల్ని తిట్టుకున్న మాట నిజమే కానీ ఏంటంటే అవన్నీ పక్కకు పెడితే మీ ఇద్దరు ఇప్పుడు వాట్ యు ఆర్ డూయింగ్ అని చెప్పేసి ఆర్ రియల్ ఇన్స్పిరేషన్ అంటే కొంతమందికి మీరు ఉపాధి కల్పించి ఒకలా ఒకలా స్టోర్స్ పెట్టిన దగ్గర నుంచి కూడా మీ కింద ఒక వంద మంది ఎంప్లాయీస్ ని పెట్టుకొని వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు అండ్ సార్ చూస్తే అంటే వన్స్ మీతో మాట్లాడుతున్నారు శ్రీనివాస్ గారు ఒకలా సిల్స్ అనే కాదమ్మా తన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లైఫ్ లో కూడా మీరు టెక్లో ఎవరినగరే చెప్తారు తను ఒక పది ఉంటే తొమ్మిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు కూడా ప్రజల కోసమే ఖర్చు పెడతారు తన కోసం అంటే అసలు ఏమీ ఖర్చు పెట్టరు తన కోసం అంటే ఏమీ ఉంచుకోరు గెలిచినా గెలవకపోయినా ఎప్పుడు ప్రజల కోసమే పోరాడుతూ ఉంటారు తను ఎప్పుడు ఒక లీడర్ లీడర్షిప్ క్వాలిటీస్ తనకి ఎప్పుడు ఉన్నాయి అండ్ అలాంటి మనిషి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటే ఏమి ఏమి కష్టాలు పడ్డాడు ఎంత టార్చర్ అనిపించాడు ఎంత హెరాస్మెంట్ గురై గురై నిర్ణయం తీసుకొని ఉంటాడు అంతే కదా ఎవరైనా పొలిటికల్ లైఫ్ కోల్పోవాలనుకుంటారా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తను బిల్డ్ చేసుకునేది ఒక్కొక్కటి కోల్పోవాలని అనుకుంటారా ఒక అమ్మాయి కోసం కోల్పోవాలనుకుంటారా అనుకోరు కదా పరిస్థితుల ప్రభావంతో అలా జరగాల్సి వచ్చింది అండ్ వానైనా మీ టాపిక్ వచ్చింది తనైనా సరే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉంటే పబ్లిక్ లో మీడియా ముందు దిద్దుకుంటారా నలుగురు కూర్చొని మాట్లాడుకుంటారా హస్బెండ్ అండ్ వైఫ్ మాట్లాడుకుంటారా మీడియా వాళ్ళని పట్టు పట్టుకొచ్చి మాట్లాడుకుంటారా ఏ వైఫ్ అని హస్బెండ్ తను కూడా ముందు నుంచి శ్రీనివాస్ గారితో తోనడం తనకే ఇష్టం లేదు తను కూడా డైవర్స్ కావాలని కోరుకుంది డైవర్స్ కావాలని అడిగింది అడిగే సపరేట్ అయ్యాము అన్ని జరిగాక ఆ ఆవిడ ఇలా బిహేవ్ చేసింది ఆ సో అంటే ఎప్పుడు మీరు దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదా మాధురి గారు లైక్ అంటే మేము వీడియోస్ లో చూస్తున్నాము వీడియోస్ లో మాటకి మాట అనేది ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి కానీ పర్సనల్ గా మీ ఇద్దరు మీరు వాణిగారు ఎప్పుడైనా ఫోన్ మాట్లాడుతున్నారు కానీ ఈ మీడియా గొడవలు జరగక ముందు ఇవన్నీ జరిగిపోయాయి ఇవన్నీ జరిగిపోయి సపరేట్ అయిపోయాం అయిపోయి మా ఇద్దరం కలిసి ఉన్నాం తను సపరేట్ అయింది సో ఎప్పుడైతే పార్టీ ఓడిపోయి ఎప్పుడైతే మేము పదవి లేకుండా అయిపోయి ఎప్పుడైతే మా బిజినెస్లు కోల్పోయి మేము నడి రోడ్డు మీద ఉంటే అప్పుడు వచ్చి మమ్మల్ని ఇంకా బద్నాం చేయాలని మేము ఉన్న ఇల్లును కూడా లాక్కోవాలని మాకు నిలువ నీడ లేకుండా చేయాలని చాలా ప్లాన్ చేస్తా ఇల్లు మీరే కట్టించారని తెలుసు అదే చెప్తున్నాను మేమే కట్టించాం అది కూడా లేకుండా చేయాలని సో తను వచ్చినప్పటి నుంచి ఇల్లు కావాలనే వచ్చిన తప్ప శ్రీనిగారు కావాలని రాలేదు అప్పటికే శ్రీనివాస్ గారు మీకు ఆల్రెడీ మెసేజెస్ వీడియో కాల్స్ అన్ని చూపించారు తను డైవర్స్ కావాలని టూ థౌసండ్ ట్వంటీ టూ లోనే అడిగింది ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్లి కూడా డైవర్స్ కావాలని అడిగింది డైవర్సే కావాలి నాకు శ్రీనుగారు వద్దు నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి నాకు శ్రీనిగారి వద్దు అని చెప్పి అక్కడ కూడా అడగడం జరిగింది అప్పుడు గారు నమ్మల్లి టికెట్ కూడా ఆమెకి జరిగింది తర్వాత అన్నీ జరిగి నిజాలు తెలుసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు టికెట్ ఇచ్చారు ఓకే సో సో అంత ఇష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇద్దరు అంటే ఆయనకు చాలా ఇష్టం అని చెప్పి నాకు తెలిసింది బికాస్ ఏంటంటే మీరు కూడా పార్టీకి చేసిన సేవలు అవన్నీ కూడా ఆయనకి బాగా తెలుసు అని చెప్పి తెలుసు కానీ ఎందుకు సడన్ గా వైఎస్ఆర్ సిపి నుంచి బయటకి రావడం సడన్ గా ఏమీ లేదు గద్దల్లా కాచుకున్నారు శ్రీనివాస్ గారు ఎప్పుడు దొరుకుతారని ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఫైర్ బ్రాండ్ తను తన మంచి వాయిస్ ఉన్న లీడర్ ఇప్పుడు మీరు చూస్తే ఉత్తరాంధ్రలో మాట్లాడేవాడు కూడా కరువయ్యాడు నాకు తెలిసి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే నాయకుడు కూడా లేడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా కామెంట్స్ చేస్తే తిరిగి సమాధానం చెప్పే నాయకుడు కూడా ఇంతవరకు ఉత్తరాంధ్రలో లేదు అసలు ఈయన వాయిస్ మెయిన్ మెయిన్ అందులోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఒక వారియర్ లా ఉంటారు ముందు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళు తిని మీద వాళ్ళంటే ఫీల్ అయ్యేంత ఇష్టం శ్రీని గారికి సో ముందు నుంచి కూడా ఫైర్ బ్రాండ్ ముందు నుంచి కూడా అసలు మొన్న జిల్లా అధ్యక్షులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటప్పుడు శ్రీను గారికి ఒక మాట కూడా అన్నారు ఏం శ్రీను నీ చేయాలని లేదా అని సో ఇవన్నీ చూశారు ఇవన్నీ చూసి ఇంకా శ్రీని గారిని ఇంకా పైకెళ్తే మేము తట్టుకోలేము ఎలాగైనా అనగదొక్కాలని చూసి జిల్లా నాయకులందరూ కుట్ర పని శ్రీని గారు కావాలా మేం కావాలా అని అడిగినప్పుడు ఎవరైనా ఏం చేస్తారు ఒకరి కోసం ఐదుగురును కోల్పోతారా ఒకరిని కోల్పోతారా అని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఉంటారు అది కూడా మేము ఎప్పుడు తప్పు పట్టాం శ్రీని గారు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఇష్టం ఎన్ని కాల్స్ ఉన్నా మాకు అదర్ పార్టీ నుంచి శ్రీని గారు నిర్ణయం తీసుకోలేదు నేను మళ్ళీ ఉంటే ఇండిపెండెంట్ గా ఉంటాను కానీ నేను ఏ పార్టీకి వెళ్ళలేను జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే నోటుతో నేను దేవుడిగా భావించిన నేను ఒక్క మాట కూడా అనలేను అని చెప్పి తను నేను నిర్ణయం కూడా కాదు ఇది జరిగిన తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు జగన్ గారిని కలిసే ప్రయత్నం ఎప్పుడు కలవడానికి ప్రయత్నించలేదు శ్రీని గారు అలా ఎప్పుడు చేయరమా ఎప్పుడు రిక్వెస్టింగ్ నేచర్ గానీ ఎవరి దగ్గరికి వెళ్ళి బతిమాలి పదవులు తెచ్చుకోవడం గానీ అంటే అసలు రీజన్ ఏంటి అని తెలుసుకోవడానికి రీజన్ రీజన్ ఇదే దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న మనుషులు చెప్తారు కదా రీజన్ అయితే ఇదే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా శ్రీన్ గారు డైరెక్ట్ గా సస్పెండ్ చేసిన రోజు శ్రీన్ గారు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు శ్రీను వీళ్ళందరూ నేను సస్పెండ్ చేయమంటున్నారు వీళ్ళందరూ నీ మీద చెప్తున్నారని ఓపెన్ గా జగన్మోహన్ రెడ్డి గారు పసిపిల్లల మనస్తత్వం అసలు ఏమి లోపల ఒక మాట బయట ఒక మాట ఉండదు తను ఓపెన్ గా చెప్పారు వీళ్ళందరూ నీకు సస్పెండ్ చేయమంటున్నారని తను ఓపెన్ గా చెప్పారు సో ఈయన వెంటనే ఒప్పుకున్నారా మీ ఇష్టం అన్న మీరు ఏం నిర్ణయం తీసుకుని నేను కట్టుబడి ఉంటానని చెప్పి తను వచ్చేయడం జరిగింది అక్కడ నుంచి ఓకే బా కానీ పార్టీలో ఇన్ని రోజులు బట్టి ఒక నిజాయితీగా సేవలు చేసి ఇన్నాళ్ళు పార్టీని నమ్ముకొని అంటపెట్టుకుని ఉన్నప్పుడు సర్వం అతనే అనుకోని వ్యాపారాలు కోల్పోయి మేము కేసులు ఈ రోజు కేసులు పడ్డామన్నా నన్ను ట్రాల్ చేశారన్నా నన్ను కామెంట్స్ చేశారన్నా ఎవరెవరో వీడియోలు పెట్టి పెట్టిందన్న చెప్పారన్న అన్ని కూడా మేము పార్టీ మనుషులమని జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లా సపోర్ట్ గా మేము మాట్లాడామని జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశామని కామన్ అమ్మ అయితే నన్ను ఎవరు ఇంత ట్రోల్ చేయరు ఇంత పట్టించుకోరు ఇంత నా గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు మేము పొలిటికల్ గా వైఎస్ఆర్ సిపికి సంబంధించిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని ఇంత వ్యక్తిత్వ హననం చేసి మమ్మల్ని ఇంత చేశారు లేదంటే చేయాల్సిన అవసరం లేదు సమాజంలో ఎంతమంది ఎన్ని చేయట్లేదు ఎవరికోసమైనా మాట్లాడుతున్నారా మమ్మల్ని మాకోసం ఇంత హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది ఎందుకంటే మేము వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు కాబట్టి చేశారు సో ఇంత గురై మేము మేము వ్యాపారాలు పోగొట్టుకున్నాం పూర్తిగా ఒక యాభై కోట్ల వరకు లాస్ అయ్యాం చాలా నష్టపోయాం ఇన్ని చేసేది లాస్ట్ కి మాకు మిగిలింది సో ఫైనాన్షియల్ గా కూడా ప్రెసెంట్ కొంచెం డౌన్ అయ్యారని విన్నాను నిజమే చాలా కోల్పోయా ఆల్మోస్ట్ ఎలక్షన్ రిజల్ట్ రోజు యాభై కోట్లు లాస్ అయ్యాం తర్వాత పోర్టు కాంట్రాక్ట్స్ అవన్నీ చేసాం ఆ బిల్స్ అన్ని ట్వంటీ కోర్స్ లాస్ అయ్యాం వేలలో ఏమన్నా డబ్బులు తక్కితేనే మనుషులు ఒకరైతే చనిపోవాలి అసలు మీ ఇద్దరు ఈ రోజు ఇచ్చాడు రేపు లేదు కష్టపడుకుంటే మళ్ళీ దాంట్లో ఏమో వస్తాయి లేకపోతే లేదు ఉన్నంతలో ఏది అసలు పదవి అలా అయిన రోజు దాని అలా రూపాయి పెట్టి నిర్మించుకున్న మైండ్స్ అనేవి మొత్తం క్లోజ్ చేసేసారు ఓ ఇప్పుడు మైండ్స్ అసలు మైండ్స్ లోనే లాస్ అయ్యింది మైండ్స్ కంప్లీట్ గా క్లోజ్ చేసే బిజినెస్ అనేది లే అక్కడ మైండ్స్ క్లోజ్ చేశాక మేము మళ్ళీ ప్రాపర్టీ సేల్ చేశాను మా ఫాదర్ ఇచ్చినవన్నీ సేల్ చేసి మళ్ళీ వచ్చి హైదరాబాద్ లో ఒక సిల్స్ అని స్టోర్ ఓపెన్ చేసి చేసాం దేవుడు దయ వల్ల బాగా సపోర్ట్ చేస్తారు మేము ఎంత కోల్పోయినా ఎంత చేసినా మమ్మల్ని తిట్టిన వాళ్ళు కూడా పొగడం స్టార్ట్ చేశారు సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు ఈవెన్ తెలంగాణే కాదు ఆంధ్ర నుంచి కూడా వస్తున్నారు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు ఇద్దరే అమ్మాయిలు చాలా ముద్దుగా చూసుకునేవాళ్ళు నాకు సిస్టర్ ఉండేది చనిపోయింది అక్క నా తర్వాత ఇద్దరు బ్రదర్స్ చనిపోయారు సో ఫ్యామిలీ అందరికి నేను ముద్దు చాలా బాగా చూసుకునేవాళ్ళు నా తర్వాత సిక్స్ ఇయర్స్ తర్వాత సిస్టర్ చెల్లి తను వాళ్ళ హస్బెండ్ డాక్టర్ వాళ్ళు వెల్ సెటిల్డ్ వాళ్ళ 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 ఫాదర్ ఇన్లా కూడా జాయింట్ కలెక్టర్ వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా వెల్ సెటిల్డ్ మా ఫ్యామిలీ అంతా వెల్ సెటిల్డ్ సో పెళ్ళకి పాలిటిక్స్ లో వచ్చాక నాకు అస్సలు అనేది స్టార్ట్ అయ్యాయి అంతవరకు గోల్డెన్ స్పూన్ హ్యాపీగా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन